ఇప్పటికీ వైవి సుబ్బారెడ్డి చాలా క్లియర్గా అయితే చెప్తున్నారు, వైజాగ్ కేంద్రంగా జగన్మోహన్ రెడ్డి ప్రమాణ స్వీకారానికి ఆల్రెడీ ఏర్పాట్లు కూడా పూర్తి కావస్తున్నాయి అని చెప్పి ఆయన చెప్తున్నారు కదా. ఇంత ధీమా ఏంటి వాళ్ళకి? అసలు ఆల్మోస్ట్ ఆల్ పనుల పర్యవేక్షణ కానీ అన్నీ పూర్తయిపోతున్నాయని చెబుతున్నారు కదా. మరి
నిజమే, ఎందుకంటే అక్కడ సముద్రంలో బ్రిడ్జి లాగేశారు చూసారా పోయినసారి. ఆ బ్రిడ్జి ఎట్టయితే కొట్టకపోయిందో చూసారా? ఆ బ్రిడ్జిలా కూడా వీళ్ళు కూడా అలాగే కొట్టుకొని పోతారు. వీళ్ళు ఫ్లోటింగ్ బ్రిడ్జి అంటారండి దాన్ని.
ఏంది ఫ్లోటింగ్ బ్రిడ్జా?
ఫ్లోటింగ్ బ్రిడ్జి ఏమేశారు, ఎట్లాగేశారు? వేసిన ఒక గంటగా కొట్టుకుపోయింది. వీళ్ళ పరిపాలన కూడా అదే రాయలే అమ్మ సన్నాసులు. వీళ్ళు ఒక పెద్ద సన్నాసులు, వీళ్ళంత ఎదవలు రెండో వాళ్ళు లేరు. జనాల్ని మోయిపరిచి ఈ పందెంరాయులు గారిని కాపించి వైసీపీ వాళ్ళు ఎంతో మంది అల్లాడిపోయారు. ఇవాళ వాళ్ళు అల్లాడిపోతున్నారు, అరే ఎందుకు కాసేవరా అని చెప్పేసి. ఇట్లాంటి ఎదవలు ఉండబట్టి నాశనానికి నాంది ఇది.
అరే అదేంటండి, వాళ్ళేం ఫ్లోటింగ్, మీరేం ఫ్లోటింగ్ బ్రిడ్జ్ మీద ప్రమాణ స్వీకారం అంటున్నారు, వాళ్ళేమో అసలు ప్రమాణ స్వీకారానికి వంటకాలు కూడా ప్రిపేర్ చేసుకుంటుంటే ఏకంగా.
వంటకాలు కాదండి అయ్యి, పెంటకాలు అంటారు వాటిని. అక్కడ రొయ్యలు పీతలు ఏరుకోవడానికి వచ్చినట్టే ఉంది. కానీ ఇప్పుడు ఇంక వీళ్ళ పని ఏంటంటే రొయ్యలు అక్కడున్న పీతలు ఏరుకోవడానికి పోతున్నారు అనుకుంటున్నారు. ప్రమాణ స్వీకారానికి కాదు సార్, ప్రమాణ స్వీకారం అనుకుంటున్నారు మీరు. అక్కడ ఏ గోసి పెట్టుకొని రొయ్యలు ఏరుకోవడానికి పోతున్నారు అనుకుంటున్నారు ప్రజలు.
మరి వాళ్ళు ఏంటంటే అసలుకి ఫ్లైట్లు ఫుల్ అయిపోయినాయి, స్పెషల్ ట్రైన్లు వేయించాలనుకుంటున్నాము, మరో పక్కన బస్సులు ఫుల్ అయిపోయినాయి, హోటళ్ళు ఫుల్ అయిపోయినాయి అని ప్రచారం చేస్తున్నారు కదా.
సార్ హోటల్స్ లేదు, ప్రచారాలు లేవు, ఏమీ లేదు. ఈ ఎండకి తిక్కబుట్టి ఏం మాట్లాడాలో వాళ్ళకి అర్థం కావట్లేదు. ప్రజాస్వామ్యం బతికింది అనేది తెలిసింది వాళ్ళకి. ఇప్పుడు ప్రజాస్వామ్యం బతికింది కాబట్టి వాళ్ళకి ఏం అర్థం కావట్లా. పోలీస్ శాఖ కూడా వాళ్ళ హ్యాండ్ ఓవర్లో లేదు. వాళ్ళు ఇప్పుడు మైండ్ పై కుక్కలై తిరుగుతున్నారు వాళ్ళు ఇవాళ.
ఎందువల్ల అంటారు అసలు ముఖ్యంగా అసలుకి ఇప్పుడు కొత్తగా తీసుకున్న నిబంధనల ప్రకారం ఎలక్షన్ కమిషన్ నిన్న క్లియర్గా అయితే చెప్పడం జరిగింది, చాలా క్లియర్గా జరిగింది. కౌంటింగ్ కేంద్రాల్లో ఎవరైనా గొడవ చేస్తే ఈడ్చి బయటపడేస్తామని చెప్పి చాలా క్లియర్గా అయితే చేయడం జరిగింది. ఎందువల్ల అంటారు ఇంత కఠిన నిర్ణయాలు తీసుకోవడానికి గల కారణం?
ఎక్సలెంట్. ఎందుకంటే ఎలక్షన్ కమిషనర్ గారికి నేను చాలా చక్కగా నిన్న అన్నారు, ప్రజాస్వామ్యాన్ని మీరు బతికించిన వాళ్ళు అయ్యారు, ప్రజాస్వామ్యాన్ని బ్రతికించిన వాళ్ళు అయ్యారు. ఎందుకంటే రాజ్యాంగాన్ని నిలబెట్టిన వాళ్ళు అయితే ఇలాంటి మాటలు మాట్లాడాలి. ఎందుకంటే ప్రజాస్వామ్యం బతికింది కాబట్టి ఇవాళ ప్రజలందరూ చక్కగా ఓట్లేశారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు వస్తే రాజ్యాంగం బతికుంటుంది, ప్రజలందరూ సస్యశ్యామలంగా ఉంటారు, అందరికీ ఉద్యోగాలు వస్తాయి, పిల్లలకి జాబులు వస్తాయి, మళ్ళీ పైపెచ్చు రాష్ట్ర అభివృద్ధి చెందిద్ది, రాష్ట్ర జీవన విధానం మారిపోద్ది, రాష్ట్రం యొక్క ఆర్థిక వ్యవస్థ పుంజుకుంటుంది. ఇదే కాదు కేంద్ర ఆర్థిక వ్యవస్థ కూడా పుంజుకుంటుంది. ఇవాళ 6 నుంచి 7, 7 నుంచి 10, 10.5, 11కి వెళ్ళిపోద్ది రేపు జీడిపి. వెళ్ళిపోయిందంటే ఎవరికి బాగుంటుంది? దేశ అభివృద్ధి బాగుంటుంది, దేశ సస్యశ్యామలం అయింది. ఆయన యొక్క గొప్పతనాన్ని రేపు చూపిస్తాడు బ్రదర్.
మరి నిన్న సజ్జల రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ ఎవరైనా సరే కౌంటింగ్ కేంద్రాల్లో రూల్స్ ఫాలో అయ్యే వాళ్ళు మాకు వద్దు, రూల్స్కి అగనెస్ట్గా వాదించే వాళ్ళే మాకు కావాలి అంటూ రెచ్చగొట్టే ప్రసంగం చేయటాన్ని అసలు ఏ విధంగా చూడొచ్చు అంటారు?
ఇట్లాంటి వాళ్ళని అరెస్ట్ చేసి అరికాలు కోటింగ్ ఇస్తే ఇలాంటి మాటలు మాట్లాడుకుంటారు. ఏమయ్యా సజ్జల, చంద్రబాబు నాయుడు గారు గత 2014 నుంచి 2019 వరకు మీరు ఎక్కడుండారా నీ అమ్మ సజ్జల? ఇదే పని ఆయన చేసి పెడితే మీరు ఏ రోడ్ల బట్టి బిచ్చి పట్టుకుని మనం బతుకుతున్నాం, కుక్కలు బతుకుతున్నారా? మంచిని చూసి బతకండి రా, కుక్కలాగా బతుకుతాం మనం దౌర్భాగ్యం రా. మనం
బూతులు కూడా వద్దు. అసలు ఆయన అంత రెచ్చగొట్టే ప్రసంగాలు చేయడానికి గల ప్రధాన కారణం ఏంటి అసలు?
ఏముంది, ఓడిపోతున్నామండి. ఓటమిని ఒప్పుకోలేక వాళ్ళు ఈ మాటలు మాట్లాడుతున్నారు. రెండోది, ప్రజలకి నేను ఒకటే చెబుతున్నాను, ప్రజలు మన అందరూ సస్యశ్యామలంగా బతుకుతాం. చంద్రబాబు నాయుడు గారు వస్తే మన రాష్ట్రం బాగుంటుంది, మన బిడ్డల భవిష్యత్తు బాగుంటుంది. ఎవరు మీరు కొట్టుకోవద్దు, ఎవరు అల్లర్లు చేసుకోవద్దు, మనం అందరూ కలిసి అందరం మెలిసి ఉందాం. ఒకప్పుడు కర్నూలు జిల్లాలో కప్పట్రాల అనే ఊరుండేది. ఆ ఊరిని సస్యశ్యామలం చేశారు చంద్రబాబు నాయుడు గారు. అక్కడ గొడవలు లేవు, ఏవులో అందరూ చక్కగా పనులు చేసుకున్నారు. అందరూ వాళ్ళని ఎంత బాగుందంటే అంత బాగు చేశారు. ఒక కలెక్టర్ని, ఒక ఎస్పీని పంపించి ఆ ఊరినే బాగు చేశారు చంద్రబాబు నాయుడు గారు. అట్టగా మన రాష్ట్రాన్ని మళ్ళీ సస్యశ్యామలం చేస్తాడు. మీరెవరు అల్లర్లు కానీ గొడవలు కానీ ఎలాంటి ఏది ఎవడు రెచ్చగొట్టినా, మీరు మందు ఇచ్చినా ఏది ఇచ్చినా గంజాయి ఇచ్చినా మీరు రెచ్చిపోవద్దు. మీ బిడ్డల భవిష్యత్తు కోసం మీరు పోరాడండి.
ఇదంతా ఒక ఎత్తు అయితే కనుక ఏఏజీ పొన్నవోలు సుధాకర్ రెడ్డి ఆయన లండన్లో ఒక ప్రైవేట్ మీటింగ్లో మాట్లాడుతూ ఆయన చేసిన వ్యాఖ్యలు, జగన్మోహన్ రెడ్డి నిజంగా ఫ్యాక్షనిస్టులు అయితే కనుక ఈ నా కొడుకుల్ని అంటూ ఒక ఏఏజీ మాట్లాడటం, ఈ నా కొడుకుల్ని 3 రోజుల్లో చంపేసేవాళ్ళు అంటే ఆయన చేసిన వ్యాఖ్యల్ని, అలాగే పక్కనున్న వాళ్ళు ఈసారి మాకు ఛాన్స్ ఇవ్వాలని అడిగినప్పుడు ఓకే జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తారు అంటూ రెచ్చగొట్టే విధానాన్ని అసలు ఏ విధంగా చూడాలంటారు?
పొన్నవోలు గారు, అసలు మీరు లా చదువుకున్నారండి. లా అంటే తెలుసండి నీకు? లా అంటే తెలియదు కాబట్టి నిన్ను ఆయన అవినీతి పరుడి కేసులు వాదించడానికి నువ్వు వచ్చావాయా? లా గురించి మాట్లాడండి అయ్యా, దేశ అభివృద్ధి గురించి మాట్లాడండి అయ్యా. రేపు నీ బిడ్డలు మా తెలుగుదేశం గవర్నమెంట్ ప్రభుత్వం వస్తుంది, రేపు మేము అదే పని మీలా చేస్తే ఇవాళ మీ బిడ్డలు బాగుంటారా, మీరు బాగుంటారా, మీ నాయకులు బాగుంటారా? పోయి అమ్మ, మంచిగా మాట్లాడటం నేర్చుకోండి అయ్యా. పోయేటప్పుడు కూడా మంచి జ్ఞానాన్ని పెంచుకోండి, మంచి అధర్మాన్ని పెంచకంటారా, ఇంకా ధర్మాన్ని పెంచండి. వెళ్తా వెళ్తా కూడా మంచిని ప్రేమించమని చెప్పండి రా.
ఒక గవర్నమెంట్ అడ్వకేట్ అయ్యుండి ఇలాంటి భాషను మాట్లాడటాన్ని అసలు ప్రభుత్వం ఉన్నతాధికారులు కూడా దాన్ని ఖండించకపోవటాన్ని చూస్తే కనుక ఒకవేళ హైకోర్టు ఇతని మీద చర్యలు తీసుకుంటే ఎలాంటి చర్యలు తీసుకునే అవకాశం ఉందంటారు?
ఏమండి, ప్రభుత్వ శాఖలన్నీ వాళ్ళు గుప్పిట్లో పెట్టుకున్నారు సార్.
ప్రభుత్వం వీళ్ళు చూస్తే భయపడుతుంది. ఇవాళ ప్రభుత్వ ఎంప్లాయీస్ ఎందుకు ఓట్లు మార్చారో తెలుసా సార్? రేపు పొద్దునే వీళ్ళుండరు, ప్రభుత్వ శాఖలు పనులుండవు, పోలీసులు కొడుతున్నారు, ఈ చిన్న చిన్న ఎంప్లాయీస్ను కొడుతున్నారు, ఎంతోమందిని కొడుతున్నారు, ప్రజలను కొడుతున్నారు. రేపు మనల్ని కొట్టరా, వీళ్ళు ప్రత్యేక రాజ్యాంగం వచ్చేస్తుంది. మనం అందుకని ఈ తడోసారి మనం ప్రజలతో మమైకమయ్యి ఓట్ల రూపంలో మనం ఎంప్లాయీస్ కానీ, ప్రజలు కానీ, విద్యార్థులు కానీ ఎన్ని దేశాల నుంచి ప్రజలు వచ్చి మన దేశం మన రాష్ట్రంలో బాగుపరుచుకుందామని చెప్పేసి ఆలోచనతో ఇవాళ రాష్ట్ర భవిష్యత్తు బాగు చేసుకుందామని వచ్చారండి.
లేదు, అసలు ముఖ్యంగా మళ్ళీ మేము అధికారంలోకి వస్తే అభివృద్ధి చేస్తామని చెప్పకుండా ఇప్పటికే వైసీపీ నాయకులు చాలామంది మాట్లాడుతుంది, మేము అధికారంలోకి వస్తే కనుక ఇంతకు ఇంత వడ్డీ తీర్చుకుంటాం ఈ జరిగిన హింసకి అని చెప్పి మాట్లాడటాన్ని అసలు ఎలా చూడొచ్చు అంటారు?
సార్, అతను వాళ్ళు రారండి, రాకపోగా ప్రజల్ని రెచ్చగొడుతున్నారు.
ఎందుకు ఆ రెచ్చగొట్టడం ఎందుకంటారు అసలు?
ఎందుకంటే వీళ్ళే చచ్చిపోతారు, చచ్చిపోయేది మనం. వాడు హాయిగా తిరుగుతాడు, వాడు హాయిగా ఎటో ఒకటి వెళ్ళిపోతాడు, 2 రోజుల ముందు ఎటో ఒకటి వెళ్ళిపోతారు. ఇక్కడుండోళ్ళు మనోభావాలు దెబ్బతిని వీళ్ళు చచ్చిపోతారు. అరే మనం ఇంకా అజ్ఞానంలో పడ్డామా, ఆడియోటం ఏంది, మనం కొట్టుకోవటం ఏంది? దెబ్బలు తగిలిన తర్వాత తెలిసిందండి ఆ బాధలో. దెబ్బలు తలక ముందు తెలీదు, దెబ్బలు తగిలిన తర్వాత ఏమైందంటే అబ్బా ఇంత ఎదవలు మనం ఓట్లేసి గెలిపించుకున్నావా, ఈ ఎదవల కోసం మనం కష్టపడ్డామా అనే భావంతో భయపడి ఇంకా ఈ దుర్మార్గుని వదిలించుకోలేదని ఇదైపోతారు.
ఒకవైపు చూస్తే కనుక లావు శ్రీకృష్ణదేవరాయలు గారు, అలాగే చూస్తే కనుక పెమ్మసాని చంద్రశేఖర్ గారు చెబుతుంది ఒకటే, గొడవలకు వెళ్ళొద్దు, మీ జీవితాలు నాశనం చేసుకోవద్దు అంటూ వీళ్ళిద్దరైతే చాలా గొప్పగా చెప్తున్నారు. మరి వైసీపీ నాయకులు ఎవరు ఈ మాట ఎందుకని చెప్పలేకపోతున్నారు అనుకోవచ్చు అంటారు?
వాళ్ళు పెద్ద దొంగలండి వైసీపీ నాయకులు. వాళ్ళ బాబాయిని చంపితే వాళ్ళు మాట్లాడిన వాళ్ళు ఏమంటారు? ప్రజాస్వామ్యాన్ని కాపాడే వాళ్ళు ఏమంటారు? అరే బారు అయ్యా మీరు కొట్టుకోవద్దయ్యా, మీరు కొట్టుకుంటే మీ బిడ్డలు పాడైపోతారు, మీ ఊరు పాడైపోద్ది, మీ ఊళ్ళో ఉండకుండా పక్క ఊళ్ళో వెళ్ళి బతకాల్సి వస్తుంది, మీకు అంత అవసరం లేదని చక్కగా చెబుతున్నారు పెమ్మసాని గారు, శ్రీకృష్ణదేవరాయలు గారు. మనం అట్ట కొట్టుకోవద్దు, ప్రజాస్వామ్యంలో మన ఓటును వినియోగించుకుందాం, ఇద్దరు కలిసిమెలిసి ఉండండి రా, రాష్ట్రాన్ని అభివృద్ధి చెందు.
మరి వైసీపీ నాయకులు ఆ మాట ఎందుకు చెప్పలేకపోతున్నారు అనుకోవచ్చు అంటారు?
వాళ్ళు ఎప్పుడు విడదీయాలనే కదండి వాళ్ళ బాధ అంతా. కలిసి ఉంటే కలదు సుఖం, కలిసి లేకపోతే డెవలప్ చేసేవాడు గురించి ఆలోచిస్తారు. ఇప్పుడు డెవలప్ చేయటం చేత కాదు, నరుక్కుంటే ఇద్దరు విడిపోతారు. ఇట్లాంటి వాళ్ళు ఏం చేస్తారంటే విడదీస్తారు. డెవలప్ చేత కాదు, డెవలప్ చేత వాళ్ళు ఏం చేస్తారు, ఇద్దరిని కలుపుతారు వాళ్ళు.